నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆ ముగ్గురు త్రిమూర్తులను చూసి వైసీపీ శ్రేణులు వణికిపోతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, TDP అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ల ప్రచారంతో జగన్ శిబిరంలో ఆందోళన మొదలైంది. ఆ ముగ్గురు కలిసి ప్రచారం చేస్తుంటే, అవినీతిని ఎండగడుతుంటే జగన్ బెంబేలెత్తిపోతున్నారు. ముఖ్యంగా ఏపీలో బీజేపీ అగ్రనేతల పర్యటనతో జగన్ కకావికలం అయిపోతున్నారు. చిలకలూరుపేట సభలో జగన్పై సాఫ్ట్గా వ్యవహరించిన మోదీ అనకాపల్లి సభకు వచ్చేసరికి విమర్శల డోస్ పెంచారు. రాష్ట్రంలో అవినీతి పెరిగిపోయిందని, అభివృద్ధి ఆగిపోయిందని కాషాయ పెద్దల విమర్శలు గుప్పించారు. అంతేకాదు, కూటమి అధికారంలోకి వచ్చాక రాజధాని అమరావతి, పోలవరం బాధ్యతలను తాము తీసుకుంటామని చెప్పడంతో మొత్తం పొలిటికల్ సీన్ మారిపోయింది. రాష్ట్రంలో TDP, కేంద్రంలో బీజేపీ రెండూ కలిసి రాష్ట్రాభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని చెప్పడంతో ప్రజలంతా కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. పోలింగ్ తేదీ దగ్గర పడే కొద్దీ మూడు పార్టీల అగ్రనేతలు దూకుడు పెంచారు. 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన అరాచకాల్ని ప్రచారంలో చీల్చి చెండాడుతున్నారు. రాష్ట్ర నలుమూలలా పర్యటిస్తూ ప్రజల్ని ఆకట్టుకుంటున్నారు. దీంతో ఎన్డీఏ అభ్యర్థులకు ప్రజల నుంచి అసాధారణ మద్దతు లభిస్తుంది. కూటమి వల్ల తమకు మేలు జరుగుతుందని, తమ బ్రతుకులు బాగుపడతాయనే భావన ప్రజల్లో నెలకొంది. ఈ మూడు పార్టీల కలయిక సూపర్ హిట్ కావడంతో ప్రత్యర్థుల గుండెల్లో వణుకు పుడుతోంది. ఇక పోలింగ్కు ముందు జిమ్మిక్కులు చేయాలనుకున్న వైసీపీ ప్రయత్నాలు బెడిసి కొడుతున్నాయి. వైసీపీని అన్ని వైపుల నుంచి కూటమి నేతలు అష్టదిగ్బంధనం చేస్తున్నారు. ఎక్కడికక్కడ అసాంఘిక శక్తులకు అడ్డుకట్ట వేయడంతో పాటు ఎన్నికలకు ముందు నగదు బదిలీతో పాటు ఓటర్లు మాయం చేయాలనుకున్న వైసీపీ ప్రయత్నాలకు బ్రేకులు వేస్తున్నారు. ఎన్డీఏ దెబ్బకు వైసీపీకి ఈసారి డిపాజిట్లు గల్లంతేనన్న విశ్లేషణలు సాగుతున్నాయి. ఒకవైపు త్రిమూర్తులు జగన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే కడపలో సిస్టర్స్ ఊపిరి సడలనీయడం లేదు. వివేకను చెప్పిన హంతకుల పార్టీ వైసీపీకి ఓటు వేయొద్దంటూ అక్కా చెల్లెళ్ళిద్దరూ తమ సోదరులపైన డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు. కడప పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న షర్మిల వైసీపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి ఆగడాలను ప్రస్తావిస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్నారు. షర్మిలకు తోడుగా సునీత ఇంటింట ప్రచారం చేస్తున్నారు. సిస్టర్స్ దెబ్బకు ఈసారి కడపలో రిజల్ట్స్ తారుమారవుతాయనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. పులివెందుల్లో సైతం ముఖ్యమంత్రి జగన్కు ఈసారి గట్టి పోటీ తప్పదనే వార్తలు వస్తున్నాయి. కడప పార్లమెంట్ పోరులో షర్మిలకు గెలుపు అవకాశాలు ఉన్నాయని కొన్ని సర్వేలు సైతం తేటతెల్లం చేస్తున్నాయి. మొత్తంగా ఓవైపు త్రిమూర్తులు, మరోవైపు సిస్టర్స్ రాజకీయంతో జగన్ సర్కార్ కకావికలమైపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూటమి అధికారంలోకి రావడం ఖాయమనే అభిప్రాయం రాష్ట్ర వ్యాప్తంగా వ్యక్తమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and please support to Meta News.